నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేదిక్ సైంటిస్ట్ sukeshsharma గారు. వీడియోలోకి వెళ్లే ముందు దయచేసి నా డ్రెస్ని ఇగ్నోర్ చేయండి, నేను వేరే షూట్ కని వచ్చి ఈ డ్రెస్ వేసుకోవడం జరిగింది. సో వీడియోలోకి ఎంటర్ అవుతే sukeshsharma గారు, యాక్చువల్గా ఇప్పుడు శ్రావణ మాసం రాబోతుంది. ఆషాఢ మాసంలో కూడా అమ్మవార్లకి ఎంతగానో పూజ చేస్తూ ఉంటాం కదా. సో ముఖ్యంగా ధూపం ఒక ప్రత్యేకత ప్రతి ఒక్కళ్ళకి తెలిసిందే. ఇంట్లో నరదిష్టి కానీ, మనశ్శాంతి లేకపోయినా కానీ, లేకపోతే ఎలాంటి నెగటివ్ ఎనర్జీ చూసినా కానీ ధూపం వేసినంత మాత్రాన చాలా చక్కగా ఉంటుంది. ఆ నెగటివ్ ఎనర్జీ అనేది పోతుంది. మరి ముఖ్యంగా శుక్రవారాల్లో అయితే చాలా ఎక్కువగా మనం ఏ బిజినెస్ సెంటర్లో చూసినా కానీ ఆ ధూపం వేసే వాళ్ళు కనిపిస్తూ ఉంటారు కదా. సో అలాంటి ధూపం గురించి ఈరోజు ఒక ప్రత్యేకమైన ధూపం గురించి మా ప్రేక్షకులకి చెప్తా అన్నారు కదా. సో ఈ ధూపంని మనం ప్రత్యేకంగా చూపించడానికి గల కారణం ఏంటంటే, శ్రావణ మాసం రాబోతుంది కదా. అయితే చాలా మంది స్పాన్సర్స్ మనకు వచ్చారు, కెమికల్ బేస్డ్వి చూపించారు. నాకు అనిపించింది అప్పుడు ఆ కెమికల్ బేస్డ్వి డెఫినెట్గా ఎంతో కొంత ప్రిజర్వేటివ్స్, కెమికల్స్ ఆ స్మెల్ కోసం అని అలా యూజ్ చేస్తూ ఉంటారు. సో అలాంటివి హాని డెఫినెట్గా ఆయాసం ఉన్న వాళ్ళకి అది చాలా ఎఫెక్ట్ అవుతుంది. మీరు ఎప్పటి నుంచో ఇది తయారు చేస్తున్నారు. సో మా ప్రేక్షకులకు కూడా ఇది ఎంతో ఉపయోగం అనిపించింది. అందుకనేసి మీరు ప్రత్యేకంగా ఇంట్లో తయారు చేసే ఒక హెర్బల్ ధూపం మా ప్రేక్షకులకి, ఈ ప్రత్యేకమైన ధూపంలో ఎలాంటి సామాగ్రి యూజ్ చేస్తున్నారు, ఈ ప్రత్యేకమైన ధూపం వేసుకోవడం వల్ల వచ్చే లాభాలు ఏంటి అనేది మా ప్రేక్షకుల కోసం తెలియజేయండి.
తప్పకుండా అండి. మీరు అన్నట్టుగానే ఇప్పుడు మార్కెట్లో అనేక రకమైనటువంటి సెంటెడ్ ధూపాలు మరియు అరోమాకు సంబంధించినవి చాలా వస్తున్నాయి. అవేవి కూడా రిజల్ట్ ఓరియంటెడ్ కాదు, శాస్త్ర సమ్మతం అసలే కాదు,
జస్ట్ స్మెల్ కోసం అంతే.
అంతే. అయితే మనకు మానవులు అనేక విధమైనటువంటి కష్టాలను, అనేక విధమైనటువంటి అరిష్టాలను అనుభవిస్తూ ఉండడం చూసి వేల సంవత్సరాల క్రితమే మహర్షులు ప్రకృతి తత్వమైనటువంటి కొన్ని అద్భుతమైన దేవతా వృక్షాల యొక్క చెట్లు, ఆకులు, అంతేకాకుండా వాటికి సంబంధించిన కొన్ని బంకలు, తర్వాత కొన్ని లోహములు, లోహ భస్మములు కలిపి ప్రత్యేకమైనటువంటి ఒక ధూపాన్ని తయారు చేశారు. ఆ ధూపం పేరే సర్వరక్షా ధూపం. అయితే సాధారణంగా మానవులు ముఖ్యంగా కష్టాలు పడడానికి కారణము నవగ్రహాలు అని విశ్వసిస్తూ ఉంటారు. అలానే బాల అరిష్ట దోషాలు, పిల్లలకు బాల అరిష్ట దోషాలు, అలానే పెద్దవాళ్లకు గర్భిణీ దోషాలు, స్త్రీలకైనా పురుషులకైనా గర్భస్థ దోషాలు కొన్ని ఉంటాయి.
పిల్లలకి, అవును, పురుషులకు కూడా గర్భస్థ దోషాలు ఉంటాయి.
అవునండి, పురుషులకు కూడా అపెండిక్స్ లాంటివి కావచ్చు, తర్వాత అజీర్ణము,
ఓకే, అంటే స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ అంటారా? ఓకే,
అవును, దానికి సంబంధించినటువంటి దోషములన్నీ తొలగిపోవడం కొరకు ఈ యొక్క ధూపము చాలా బాగా పనిచేస్తుంది. విశేషించి ఈ ధూపములో మనం ఏమేం కలుపుకుందాము, ఎలాంటి వస్తువులు వాడతారు అనేది నేను మీకు చక్కగా విశదీకరిస్తా. ముఖ్యంగా ఇందులో మనం వాడేటటువంటివి చాలా అరుదైనవి, అమూల్యమైనటువంటివి. ఇందులో మొట్టమొదటిగా వాడేటటువంటివి లింగ బీజములు.
అంటే ఏంటవి?
ఇవి సాక్షాత్తు పరమశివుని యొక్క మూడవ కంటి నుంచి ఉత్పన్నమైనటువంటి వృక్షం ఇది. ఈ చెట్టుకు సంబంధించిన గింజలు ఏవేవైతే ఉంటాయో ప్రతి ఒక్క గింజ ఒక శివలింగం రూపంలో ఉంటుంది. ప్రతి ఒక్క గింజ చూడండి, మీరు జాగ్రత్తగా పరిశీలిస్తే
ఓకే, జూమ్లో చూపిద్దాం, ఫొటోస్ పెడదాము.
జూమ్లో చూపిద్దాము. ప్రతి ఒక్క గింజ సాక్షాత్తు శివలింగ ఆకారంలో ఉంటుందన్నమాట.
అవునండి.
దీనిని మనం ప్రత్యేకంగా ధూపంలో కలుపుతాం. ఇది వేయడం వల్ల ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీస్ అనేవి రావు.
ఓకే,
భూతప్రేత పిశాచాలు కానీ, ఎవరైనా నరదిష్టి, వీడు ఎదుగుతున్నాడు అనేటటువంటి చెడు దృష్టి ఏదైతే ఉందో అది ఈ ధూపం వేయడం వల్ల తొలగిపోతుందన్నమాట. అందుకని ఈ ధూపంలో దీన్ని మనం ప్రత్యేకంగా వాడతాము. ఇక రెండవది హనుమద్ మహావీర పత్రం. ఈ పత్రం గురించి గతంలో కూడా మనం డిస్కస్ చేసుకున్నాము.
అవును,
ఇది సాక్షాత్తు గంధమాదన పర్వతంలో హిమాలయాల్లో ఆంజనేయ స్వామి యొక్క స్వేదము రుధిరము నుంచి పుట్టినటువంటి వృక్షం. ఈ ప్రతి ఒక్క ఆకు మీద సంజీవిని పర్వతాన్ని మోస్తున్నటువంటి ఆంజనేయ స్వామి వారి యొక్క ఛాయారూపం ఉంటుంది. చూడండి,
న్యాచురల్గా ఫామ్ అయిన విజువల్ కనిపిస్తుంది.
రామాయణము జరిగింది అనడానికి ప్రత్యక్ష నిదర్శనం ఇది. సాక్షాత్తు ఆంజనేయ స్వామి చిరంజీవి అనడానికి ప్రత్యక్ష నిదర్శనం ఇది. ఇప్పటికీ ప్రకృతి మనకు ఎన్నో సంకేతాలు ఇస్తూ ఉంటాయి. అందులో ఈ కాలంలో ఇది చాలా అరుదైనటువంటి పత్రం. ఈ పత్రాన్ని మనము చూర్ణంలా పొడిలా చేసి ఈ చూర్ణాన్ని మనం ధూపంలో వాడతాం. దీనివల్ల ఆర్థిక సమస్యలు, అష్టసిద్ధులు, నవనిధులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా వాళ్ళ ఇంట్లో సిరి సంపదలు వస్తూ ఉంటాయి. ఇక పిల్లలకైతే పిశాచ బాధలు కానీ, నిద్రలోంచి ఉలిక్కి పడడం కానీ ఇలాంటి భయాలు ఉంటూ ఉంటాయి.
అవును.
ఇంట్లో చిన్న చిన్న పిల్లలు అయితే రాత్రిపూట నిద్రపోకుండా ఉంటారు. ఇటువంటి సమస్యలన్నీ తొలగిపోవడానికి, అలానే ఎవరైనా దుష్టులు మన మీద ఏవైనా అభిచారిక కర్మలు అంటే చెడు ప్రయోగాలు లాంటివి ఏమైనా చేసినా ఈ హనుమద్ మహావీర పత్రం యొక్క చూర్ణము మనం ధూపంలో కలుపుతున్నాం కాబట్టి వాటి ప్రభావాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మూడవది స్వర్ణ పాషాణము.
అంటే ఏంటండి అది? రాయా?
మీరు దీన్ని చూస్తూ ఉండండి, సాక్షాత్తు బంగారు ముద్దలాగా మీకు కనబడుతూ ఉంది.
అవును.
దీన్ని స్వర్ణ పాషాణము అని అంటారు. ఇది సూర్యగ్రహానికి చెందినటువంటి ఉల్క.
ఓ,
కొన్ని వేల సంవత్సరాల క్రితము మనకు ఉల్కలు భూమి మీద పడుతూ ఉండడం చూస్తూ ఉంటాం కదా.
చాలా పవర్ఫుల్ ఎనర్జీ ఉంటుంది కదా వాటిలో.
అవునండి.
ఓకే.
అయితే సూర్యగ్రహానికి సంబంధించినటువంటి ఒక ఉల్కాపాతము అగ్నిపర్వతంలో పడ్డప్పుడు ఆ గ్రహానికి సంబంధించిన శకలము మన భూమి మీద పడ్డప్పుడు ఆ గ్రహం యొక్క శకలంలో కొన్ని ఖనిజాలు ఉంటాయి. అలానే మన భూమిలో ఉండేటటువంటి దాంట్లో కూడా మన భూమిలో కూడా కొన్ని ఖనిజాలు ఉంటాయి.
అవును.
ఆ వేడి వల్ల ఉత్పన్నమయ్యి ఆ గ్రహానికి సంబంధించినటువంటి ఖనిజములు ఈ గ్రహానికి సంబంధించినటువంటి ఖనిజములు కలిసి ఇలా ఏర్పడడం జరిగింది.
So okay
దీన్ని సూర్యపాషాణము, స్వర్ణపాషాణము అని అంటారు.
ఓకే
ఇది ఆదిత్యాది నవగ్రహాల్లో 9 గ్రహాలకు సంబంధించినటువంటి దోషములన్నింటినీ కూడా ఈ ఒక్క పాషాణమే తొలగిస్తుంది.
రైట్. ప్రత్యక్ష దేవుడు అంటే సూర్య భగవానుడు అంటారు. మరి ఆయన నుంచి జారిపడిన ఇది ఉల్క ఎంతో పవర్ఫుల్ ఉంటుంది కదా.
ఉల్కాపాతం ఇది.
ఓకే. సో నవగ్రహాల దోషాలకి చాలా బాగా పనిచేస్తుంది అని అంటారు.
అంతేకాకుండా విశేషించి సూర్యదోషము, కుజదోషము, కాలసర్పదోషములు ఇవన్నీ కూడా ఇది తొలగిస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఆరోగ్య సమస్యలు, ఎవ్వరి ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా కానీ ఇది తొలగిస్తుంది అంటారు. సత్రాజిత్తు దగ్గర శమంతకమణితో పాటు ఈ సూర్యపాషాణం కూడా ఉంది. చాలామందికి తెలియదు. ఈ సూర్యపాషాణాన్ని ఎవరైతే పూజిస్తారో, సూర్యపాషాణాన్ని ఎవరైతే ఇంట్లో ఉంచుకుంటారో వాళ్ళు అఖండ రాజయోగ సిద్ధిని కలుగుతారన్నమాట. అందుకని ప్రతి ఒక్కరికి ఉద్యోగంలో ఉన్నత స్థానం రావాలి లేదా వ్యాపారం బాగా సాగాలి అని అనుకుంటారు. కాబట్టి ముఖ్యంగా ఇది మనం ధూపంలో కలుపుతున్నాం. ఎందుకంటే ఇది ఇంట్లో వేసుకోవడం వల్ల ఇంట్లో రాబడి బాగా జరుగుతుంది, ఆర్థికపరమైనటువంటి అప్పులు త్వరగా తిరిగిపోతాయి. వ్యాపారంలో ధూపం వేసుకుంటే వ్యాపారం బాగా పెరుగుతుంది. దానికి సంబంధించిన శాఖలు, ఉపశాఖలు, బ్రాంచెస్ కూడా పెట్టుకునే విధంగా వ్యాపార విస్తీర్ణ జరుగుతుంది.
రైట్. ఇవన్నీ కూడా దీంట్లో ఉపయోగించడం జరుగుతుంది.
అవునండి.
అయితే ఆ తెల్లది ఏంటండి అది?
దీనిని మనము సోమపాషాణము అని అంటారు. చూడండి, హిమములాగా మంచులాగా చాలా చల్లగా ఉంటుంది, అలానే చంద్రుడిలాగా చాలా తెల్లగా ఉంటుంది. దీన్ని సోమపాషాణము అని అంటారు. చంద్రకాంతి కిరణాల ద్వారా హిమాలయాల్లో కొన్ని వందల సంవత్సరాలు ఒకే రాయి కదలకుండా కరగకుండా మంచులో ఉండడం వల్ల ఇది ఏర్పడుతుంది అన్నమాట. దీన్ని సోమపాషాణము అని అంటారు. ఇది జనాలను, తర్వాత వ్యక్తులను ఆకర్షించడానికి, మానసికమైనటువంటి రుగ్మతలు తొలగిపోవడానికి ఇది చాలా చక్కగా పనిచేస్తుంది.
ఓకే.
ఎందుకంటే మన మనస్సులో ప్రతినిత్యము ఏదో ఒక సంఘర్షణ జరుగుతూనే ఉంటుంది. అలానే కుటుంబ కలహాలు కావచ్చు, ఎన్నో రకాల మానసిక సమస్యలు ఎదురవుతూ ఉంటాయి.
అవును.
వాటన్నిటినీ, ఆ సమస్యల్ని దూరం చేసుకుంటూ మనస్సును ప్రశాంతంగా ఉండేలా ఇది చేస్తుందన్నమాట. విశేషించి భార్యాభర్తల మధ్యలో గొడవలు కానీ, కుటుంబ కలహాలు కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటే ఇది పరస్పరము ఒకరిపైన ఒకరికి ఉన్నటువంటి దురభిప్రాయాలను దూరం చేసి ఒకరిపైన ఒకరికి నమ్మకాన్ని కలిగించేలా చేస్తుంది.
ఒక రకంగా చెప్పాలంటే వశీకరణం అనే చెప్పచ్చు అంటారా? అంటే ఒకరి పట్ల ఒకరు అట్రాక్షన్, ఒకరి పట్ల ఒకరు మంచిగా ఉండేటట్టు అని అంటే కనుక అంతే కదా.
పరస్పరం ఆకర్షితులు అవ్వడానికి ఈ సోమపాషాణం చాలా బాగా పనికొస్తుంది. అలానే ముఖ్యమైనటువంటిది ఇది కృష్ణ పాషాణము. సాక్షాత్తు శని స్వరూపం ఇది. సాక్షాత్తు శనిగ్రహం నుంచి పడినటువంటి ఉల్కాపాతం ఇది.
అయితే ఇవన్నీ ఒక విధమైన క్రిస్టల్స్ అనే చెప్తారు కదా, అంతే కదా?
Metals and iridiums.
Metals, okay, metals and radiums, iridium, right, okay.
Iridium ఇవి గ్రహ శకలాలు, మన భూమిలో దొరికే ఖనిజాలు కాదు, ధాతువులు కాదు.
సో వాటిని క్రిస్టల్స్ అంటారు, వీటిని ఇరేడియమ్స్ అంటారు, రైట్, ఓకే.
క్రిస్టల్స్ అంటే రాయితో ఉత్పన్నమైనవి, కానీ ఇవి మెటాలిక్, కానీ ఇవి మెటల్స్.
భూమిలో నుంచి ఉత్పన్నమైనవి, ఓకే,
సో ఇవి ఖనిజములు. ఈ ఖనిజములు కూడా మన భూమికి సంబంధించినవి కాదు, కానీ వేరే గ్రహ ఉల్కలు ఏవైతే ఉన్నాయో అవి మన భూమిలో పడ్డప్పుడు ఆ గ్రహ శకలాల్లో ఉండేటటువంటి లోహ ఖనిజములు మన భూమిలో ఉండేటటువంటి లోహ ఖనిజములు కలిసి ఇవి ప్రత్యేకంగా ఏర్పడినవి.
ఇవి వస్తాయి. అయితే ఇది మామూలుగా బ్రేస్లెట్స్లో కూడా ఇది పైరెట్ అని చెప్పేసి ఏదో పెట్టుకుంటూ ఉంటారు నల్లగా, సో క్రిస్టల్స్లో కూడా,
వీటిని ఫిల్టర్ చేసిన తర్వాత మిగిలిన డస్ట్ మీకు పైరెట్గా దొరుకుతుంది.
ఓకే. సో వాటికంటే కూడా పవర్ఫుల్ అన్నమాట ఇది.
ఇవన్నీ కూడా ఎక్కువ పవర్ఫుల్.
ఎనర్జీ, అవును, ఎనర్జీ ఉంటాయి వాటిలో,
దీంట్లో ఏంటంటే ఇవన్నీ కూడా కాస్మిక్ ఎనర్జీని ఇచ్చేస్తూ ఉంటుంది.
గ్రాబ్ చేసుకుంటాయి.
విశ్వవ్యాప్తమైనటువంటి చైతన్యం. మామూలుగా పాజిటివ్ ఎనర్జీ అని అందరూ మాట్లాడుతూ ఉంటారు, కానీ పాజిటివ్ ఎనర్జీ కన్నా ఎక్కువ energy kinetic energy, kinetic energy కన్నా ఎక్కువ ఎనర్జీ మన పొటెన్షియల్ ఎనర్జీ, దీనికన్నా హయ్యెస్ట్ ఎక్స్ట్రీమ్ లెవెల్ అంటే కాస్మిక్ ఎనర్జీ.
అవును.
ఈ కాస్మిక్ ఎనర్జీని ఇది విశ్వవ్యాప్తం చేస్తుందన్నమాట. ఇవన్నీ కూడా మనము కలిపి వీటితో పాటు 21 ప్రత్యేకమైనటువంటి వనమూలికలను మనం కలుపుతాము. దానితో సర్వరక్షా ధూపము అని మనం ఒక పౌడర్ తయారు చేస్తాము. ఈ ధూపాన్ని ఎవరైతే ఇంట్లో వేసుకుంటారో లేదా వ్యాపార స్థలాల్లో కానీ ఎక్కడైతే వేస్తారో అక్కడ ముందుగా కాస్మిక్ ఎనర్జీ మొత్తము ఫిల్ అవుతుంది. అంతేకాకుండా విశేషించి ఈ ధూపాన్ని ఎవరైనా ఇంట్లో కానీ వ్యాపార స్థలాల్లో కానీ ఎక్కడైతే వేసుకుంటారో ఆ ప్రదేశంలో కాస్మిక్ ఎనర్జీ మొత్తము కూడా ఫిల్ అవ్వడమే కాకుండా వాళ్ళ యొక్క కోరికలను నెరవేరుస్తుంది.
సో దేవుడు పూజ చేసేటప్పుడు డెఫినెట్గా అమ్మవార్లకు కానీ దేవుళ్ళకి ఇంట్లో కూడా ధూపం వేస్తూ ఉంటాం కదా, ఆ ధూపం వల్ల ఎనర్జీ ఇంకా ఎక్కువ యాక్టివేట్ అయ్యి మనం అనుకున్నవి శీఘ్రంగా అయ్యే ఛాన్సెస్ ఉంటాయని అంటారు. సో ఇలాంటివి ఇంకా చాలా పవర్ఫుల్వి కాస్మిక్ ఎనర్జీ ఉన్నటువంటివి వేస్తే కనుక ఇంకా త్వరగా మా మనోభీష్టాలన్నీ తీరుతాయని అనుకోవచ్చా?
ఖచ్చితంగా అమ్మ, ఇప్పుడు మనకు శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది. తర్వాత మనకు భాద్రపద మాసం గణపతులు, దసరా నవరాత్రులు, కార్తీక మాసము, ఇవన్నీ కూడా పర్వదినాలే. కాబట్టి ఈ పర్వదినాల్లో ఎవరైతే ఈ ధూపం వేసుకుంటారో వాళ్లకు ఎంఎం చింతైతే కామం, ఎవరెవరికి ఎలాంటి కోరికలు ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా నెరవేర్చే విధంగా ఈ ధూపము మహర్షుల ద్వారా కనిపెట్టబడింది. అయితే ఇది కాలాంతరంలో కనుమరుగైపోయింది. భగవంతుని అనుగ్రహం వల్ల పురాణాలలోంచి మహర్షులు ఇచ్చినటువంటి వాటిని అతి కష్టం మీద మేము సేకరించి గత కొన్ని సంవత్సరాలుగా దీన్ని తయారు చేసి మనము బయట వాళ్ళందరికీ కూడా ఇస్తున్నాము. ఎందుకంటే ఇది ఇప్పటి వరకు మార్కెట్లో ఉండే ధూపాలన్నీ కూడా సెంటెడ్, తర్వాత ఫ్లేవర్బుల్గా ఉంటుంది. కానీ మన ధూపము రిజల్ట్ ఓరియంటెడ్. ఈ ధూపాన్ని ఏ రోజైతే వేస్తారో ఆ రోజు ఆ గ్రహానికి సంబంధించిన ఫలితము వీటిపైన పడుతుంది. ఆదివారం రోజు వేస్తే ఆరోగ్యము, ఐశ్వర్యము, అఖండ రాజయోగ సిద్ధి. సోమవారం వేసుకుంటే కుటుంబ కలహాలు తొలగిపోతాయి. మంగళవారం రోజు వేసుకుంటే కోర్టు సమస్యలు, రుణ బాధలు, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, సంతాన సమస్యలు తొలగిపోతాయి. బుధవారం రోజు వేసుకుంటే వ్యాపార అభివృద్ధి, ఉద్యోగ అభివృద్ధి ఇవన్నీ కూడా జరుగుతాయి. గురువారం నాడు వేసుకుంటే విద్య, వైద్యము, సాంకేతికము. శుక్రవారము రాజకీయము, సినిమా మరియు ప్రభుత్వ ఉన్నత పదవులు ఇవన్నీ కూడా జరుగుతాయి. శనివారం వేసుకుంటే ఈతి బాధలు, నరదిష్టి, నరబాధలు, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు మరియు ఇంకే సమస్యలు ఉన్నా కానీ శనివారం రోజు వేసుకుంటే వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇలా ఏ రోజు ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క ప్రత్యేకమైనటువంటి ఫలితాలు ఉంటాయి. కాబట్టి దీన్ని ఏ రోజు వేసుకుంటారో ఆ రోజు వాటికి సంబంధించినటువంటి ఆ గ్రహం యొక్క అనుగ్రహాన్ని వీళ్ళు పొందవచ్చు. ఈ ధూపాన్ని శ్రావణ మంగళవారాలు, శ్రావణ శుక్రవారాలు వేసినట్టయితే మీ ఇంట్లో అష్టలక్ష్ములు సుస్థిరంగా ఉంటారు. అయితే ఇప్పటి వరకు మనం రా మెటీరియల్స్ చూసాము,
దాంట్లో ఏవేవైతే ఉపయోగిస్తారో అవి చూపించారు.
అవును.
రైట్.
అయితే దాన్ని మొత్తం తయారైన తర్వాత ఇదిగోండి ఈ కోన్ రూపంలో ఉంటుంది.
ఓకే.
దీనిని వెలిగిస్తే చాలు, ఇల్లంతా కూడా కాస్మిక్ ఎనర్జీతో నిండిపోతుంది.
రైట్. సో ఈ మెటీరియల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ యూజ్ చేసిన ధూపం అదొక్కటి వెలిగిస్తే దాంట్లో ఇంకా వేరే పౌడర్ కానీ అలా ఏం ఉండదా? ఓన్లీ అదొక్కటే వేస్తారా?
లేదు, మనము దీన్ని వెలిగిస్తూ దీని లోపలికి ఫిల్ చేయడానికి మనము ఇందాక చెప్పినటువంటి దీని పౌడర్ కూడా ఇస్తాం మనము.
రైట్
ఆ పౌడర్ని కూడా ఇందులో కలపాలి.
రైట్ సుకేష్ శర్మ గారు. సో శ్రావణ మాసంలో డెఫినెట్గా అమ్మవారికి ధూపం అనేది చాలా ఇష్టము అనని అందరికీ తెలుసు. పైగా ఇంత పవర్ఫుల్ది ఉపయోగిస్తే డెఫినెట్గా వాళ్లకుండే ఎలాంటి ప్రాబ్లం అయినా తీరిపోతుంది అని తెలియజేశారు. ధన్యవాదాలు సుకేష్ శర్మ గారు.
నమస్కారం.